మా అబ్బ ఫోన్ చేసినాడు నాకు, చౌటు ఇనపడునా మరసానంగా, ఏందో అడుగునా.
నా చెప్పునా? అన్నా, ఇక్కడ మేము రామారావు బొమ్మ దగ్గర ఉండామన్నా, ఆర్ట్స్ కాలేజు.
అన్నా, ఏం లేదు, వాడు చౌటు నా కొడుకు, మిషన్ ఇంటికాడ మర్చిపోయినాడు. ఓటేసేకి ఇంటికి పొమ్మని చెప్పన్నా చౌటోనికి.
ఓకే కానీ, ఓకే, ఓకేనా? Okay, okay. Vote, vote. Vote వేసేకి పోవాలంట. ఓటు, ఓటు. ఓటు వేసేకి పోవాలంట. ఓటు. ఓటు, ఓటు. ఇంటికి పోవాలంట. ఓటు, ఓటు, ఓటు వేసేకి ఇంటికి.
బస్ స్టాండా? బస్ స్టాండా? ఏంది?
Vote, vote. Vote, vote.
గోరి ఇరిగిపోయిందా?
ఓటు.
గోరి ఇరిగిపోయిందా?
ఓటు వేసేకి ఇంటికంట పో.
ఓం, ఓం.
ఓటు వేసేకి ఇంటికంట పో.
ఓం, ఓం.
Acho chango, eh.
Vote, vote, vote.
ఉంగరాలు లేవునా, అమ్మేశాను. ఉంగరాలు లేవునా, అమ్మేశాను. ఉంగరాలు లేవు, అమ్మేశాను.
ఉంగరాలు కాదు.
ఆ? ఏందినా? ఏం లేదు, వీడియో తీసాను. బాగుంది నా గుండు, నున్నగా ఉంది. నా యా ఊరు కొట్టేసిందా?
కసాపురం.
వినపడదు నాకి. చౌటోని, చౌటోని.
నేనేం చేయాలా?
మా వాడు ఏందో చెప్తున్నాడు, చెప్పు అట్లా. పట్టుకో. పట్టుకో. చెప్పు, ఇట్లా పట్టుకో. ఏందో చెప్తున్నాడు, చెప్పు. చెప్పు. ఇట్లా పట్టుకోండి ఇట్లా.
ఏ సోమయ్య? ఎవరు సోమయ్య?
నా కొడుకు మిషన్ ఇంటికాడ మర్చిపోయినాడు.
ఆ?
హలో, వాడు చౌటోడు, మిషన్ ఇంటికాడ మర్చిపోయినాడు.
ఏంది, ఏంది?
ఏం లేదన్నా, వాడు చౌటోడు, ఇంటికాడ మిషన్ మర్చిపోయినాడు. ఓటు వేసేకి ఊరికి రమ్మని చెప్పన్నా వాడిని. ఏడున్నాడేమో తిక్కనా కొడుకోడు. ఓటు వేసేకి రమ్మని, ఊరికి పొమ్మని చెప్పండి. వాడు మిషన్ ఇంటికాడ మర్చిపోయినాడు వాడు, చౌటోడు.
ఏం సెల్లా? ఏం సెల్లా?
కాదు,
machine, machine, machine.
ఊరికి రమ్మను,
మిషన్ మర్చిపోయినావంట.
పాటలా?
చోట, చోట.
పాట? ఏం పాట?
చోట, చోట.
పాట? ఏం పాట?
ఓటు వేసేకి, ఓటు.
ఓటు.
హలో, ఓటు ఓటన్నా, ఓటేసేకి.
ఏ? ఆ.
హలో.
ఓటు వేసేకే.
అన్నమా?
వేసేకి.
ఓటు వేసేకే.
అన్నమా?
వేసేకి ఊరికి పొమ్మని చెప్పు వాడికి, చౌటు నా కొడుక్కి.
ఏందన్నా? ఏ అడుగునా, నాకు వినపడదు. ఊరికి పోలా?
ఓటు వేసేకే, ఓటు ఓటు ఓటు.
ఏందినా? బొమ్మ ఫోటో కల్లా?
పోటుకాలంట నీకు, తీసుకోపో.
బొమ్మ ఫోటో కల్లా?
పోటుకాలంట నీకు, తీసుకోపో.
యాడా?
ఇంటికాడ, ఇంటికాడ.
ఫోన్లో ఉన్నావా? నీకేం పని నా ఫోన్తో? నో, ఏం పని నా చెప్పు, ఏందో అడుగునా, వినపడదు సావదా నాకు చౌటు నేను.
టోపీ ఆడిందినా?
ఏందంటనా? నో, ఏందంట?
నా దగ్గర ఆయుధాలు లేవే, ఏమని చెప్పాక నీకు?
ఇందా. ఏమి?
ఓటు వేసే పోవాలంట, ఓటు వేసేకే.
10 రూపాయలు ఇస్తావా? అద్దా బండి ఉందా?
వేసేకే.
10 రూపాయలు ఇస్తావా? అద్దా బండి ఉందా? యాడుంది బండి? బండి.
ఏ సరే, ఓటు వేసేక పో.
ఏం మందు ఆగినానే, పద్దెనిమిది ఆగినాను మందు.
తాగినావా?
ఆ, ఏంది ఏం చెప్పునా? మందు ఆగినానే, పద్దెనిమిది ఆగినాను మందు.
తాగినావా?
ఆ, ఏంది ఏం చెప్పునా? ఆ?
ఏం లేదు బా.
ఏం చెప్పు.
ఏం తెలియదు నాకే.
మళ్ళీ ఏంది మాట్లాడినావు ఫోన్లో? నాకు వినపడదు చౌడు నాకు.
సోరండి నాకేం తెలుసు. మిషన్ మర్చిమంట, మిషన్, మిషన్, సోట మిషన్ మర్చిపోయినావంట.
గూలుందా?
నీకు సోట మిషన్ మర్చిపోయినావంట.
గూలుందా?
నీకు సోట మిషన్ లేదంట.
నా చౌడే.
మిషన్ లేదంట నీకే.
తలకలేదా?
మిషన్ తెచ్చుకోపో మీ పోయి ఇంటికాడ, మీ ఇంటికాడికి పోయి.
తలకలేదా?
మిషన్ తెచ్చుకోపో మీ పోయి ఇంటికాడ, మీ ఇంటికాడికి పోయి.
యాడుంది అది?
మీ ఇల్లు ఎక్కడుంది?
మాదే. ఇదే రైల్వే స్టేషనే కదా, రైల్వే స్టేషనే కదా.
ఆడికి పోయి తెచ్చుకోపో పోయి.
ఏంది?
ఆడికి పోవయ్యా.
యాడికి పోలా?
దా సోట మిషన్ మర్చిపోయినాడు. మిషన్, సోట మిషన్ మర్చిపోయినా అంట.
Sir, prank sir, prank sir. <laughs> ఓ పెద్దయ్యో, అడా వీడియో తీస్తాము వీడియో. ఏమనుకున్నావు?
ఏమో తెలియదు బాయా.
ఏమనుకున్నా? ఏమనుకోలేదా?
అయ్యో తెలియదు స్వామి.
ఏంది? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.